విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి, ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ 2 ఉదయం 10 గంటలకు విజయవాడ.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే దేవుని స్తుతించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడు తన కృపా వాగ్దానాలు మన మధ్యకు పంపించి ఆ వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. ఆ వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం, ఎంతగానో ప్రోత్సాహపరచబడుతున్నాం, ఎంతగానో ఆదరించబడుతున్నాం కదండి. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం చదువుకుందామా? కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామము మెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం యేసయ్య మనకి ఈరోజు ఇచ్చి ఉన్నారండి. యెహోవా నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కాదు. అవునండి, ఈ యొక్క మాటలు మరి దావీదు తన యొక్క అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనం ఎంతోమందిని ఆశ్రయించి ఉండొచ్చు, కానీ అందరూ మనల్ని విడిచిపెట్టి ఉండొచ్చు, కానీ దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయించగలుగుతామో వారిని ఎప్పుడూ కూడా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకనంటే ఆయన నరుడు కాదు, ఆయన దేవుడండి. నీలాంటి నాలాంటి మానవుడు కాదైనా, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనను ఆశ్రయించి ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఎవరైతే ఆయన నమ్ముకొని ఆయన్ని ఆశ్రయించగలుగుతారో వారిని ఎప్పుడూ విడిచిపెట్టరు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్నా మీ యొక్క పరిస్థితుల్లో మీరు ఎంతోమందిని ఆశ్రయించినప్పుడు వారందరూ ఒకవేళ విడిచిపెట్టిన స్థితిలో ఉన్నారేమో. మీరు ఒకవేళ వీరందరూ నాతో ఉంటారు, మరి జీవితాంతం నాకు తోడుగా ఉంటారు అని అనుకున్న వారు ఒకవేళ ఈరోజు వదిలేశారా? కష్టకాలంలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో, మరి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మరి ఒకవేళ మీకు తోడుగా ఉంటాను అని మాట ఇచ్చిన వారు ఒకవేళ మిమ్మల్ని విడిచిపెట్టి ఉండొచ్చు. కానీ ఈరోజు దేవునితో మాట్లాడుతున్నారు. మరి నువ్వు దేవుని నమ్ముకునేటట్లయితే, దేవుని నువ్వు ఆశ్రయించగలిగినట్లయితే దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. చూడండి, దావీదు తన కష్టకాలంలో, ఇబ్బందుల్లో, ఇరుకులు తన జీవితంలో వచ్చినప్పుడు ఆయన మనుషుల్ని ఆశ్రయించలేదు, కానీ దేవునిని ఆశ్రయించాడండి. అందుకనే దేవుడు తనని విడిచిపెట్టలేదు. తన కష్టంలో, ఇబ్బందుల్లో, తనకు శత్రువులు ఎదురైనప్పుడు, తనకు శోధనలు తన చుట్టూ ఆవరించినప్పుడు దేవుడు తనని విడిచిపెట్టలేదండి. ఎందుకనంటే దావీదు దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాడు. దావీదు దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాడు. అంత మాత్రమే కాదు, దావీదు ఒక్కరే కాదు, దేవునిని ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఎన్నడూ ఎవరిని విడిచిపెట్టలేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాలమే దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఆయనను మీరు ఆశ్రయించగలిగితే మీ కష్టాలలో, ఇబ్బందుల్లో, కన్నీటి పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అలాగే అనారోగ్య పరిస్థితుల్లో, అలాగే మీ శోధన సమయంలో, మీకున్న ఏ పరిస్థితిలోనైనా దేవుణ్ణి మీరు ఆశ్రయించగలిగితే, మీరు ఆయన నమ్ముకోగలిగితే దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడండి. దేవుని బిడ్డ, ఈరోజు ఒకవేళ అందరూ విడిచిపెట్టిన పరిస్థితుల్లో, నష్టాల్లో, శోధనలో ఉండి, కన్నీటితో ఉండి నా పరిస్థితి ఏంటి అని బాధపడుతున్నావేమో, అందరూ వదిలేశారు, మరి నా భవిష్యత్తు ఏంటి అని బాధపడుతున్నావేమో. దేవుని బిడ్డ, ఈరోజు అందరూ విడిచిపెట్టినట్లుగానే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వు ఆయన్ని ఆశ్రయిస్తే చాలు, దేవుడు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అలాగే ఉన్న పిల్లలు మీ స్టడీస్ విషయంలో, అలాగే మీ యొక్క ఉద్యోగ విషయాల్లో, అలాగే మీ యొక్క ఎగ్జామ్స్ టైంలో మీరు దేవునిని ఆశ్రయించండి, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. అలాగే మీకు ఏ పరిస్థితుల్లోనైనా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడుగా లేడు. ఆయన ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయకుడుగా ఉంటాడు. మీకు కావలసిన ప్రతి ఈవులను దేవుడు అనుగ్రహిస్తాడండి. ఆయన దగ్గర సమృద్ధి ఉంది. ఆయన నీకు ఏదైనా ఇవ్వగలిగిన గొప్పవాడు, నీ అవసరతలు ఆయన తీర్చగలిగిన శక్తిమంతుడు. ఎందుకనంటే ఆయన శ్రీమంతుడు. ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు ఆయన విలువైన రక్తం ద్వారా నిన్ను కొన్నాడు కనుక ఆయన నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు. మీరు ఆయన బిడ్డలు, మనము ఆయన పిల్లలం. అందుకనే మనము ఆయన పిల్లలంగా ఆయనను ఆశ్రయించినప్పుడు దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. ఆయన ఎల్లకాలం సదాకాలం మనకు తోడుగా ఉంటాడు. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? ఆయనను మీరు ఆశ్రయించినప్పుడు ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడని మీరు నమ్మగలుగుతున్నారా? ఒకవేళ ఈ వాగ్దానం మీరు నమ్మగలిగితే, ఈ వాగ్దానం మీరు రిసీవ్ చేసుకోగలిగితే దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చాలని ఆయన ఆశపడుతున్నారు. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో దేవాది దేవుడి వాగ్దానం నెరవేర్చునుగాక. అందరూ కూడా ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా, ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. అవునయ్యా, నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వెన్నడూ విడిచిపెట్టేవాడవు కాదు అయ్యా. ఎందుకంటే నువ్వు నమ్మదగిన దేవుడుగా మీరు మాకున్నారు. అందును బట్టి నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఎంతమంది ఈరోజు ఈ ఉదయకాలం ప్రభా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. తండ్రి నాయనా ప్రభా, నీ బిడ్డలు కష్టాల్లో ఉన్నారేమో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారేమో, అప్పు బాధల్లో, అనారోగ్య సమస్యల్లో, అయ్యా నా తండ్రి శోధనలో, నాయన ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నీ బిడ్డలు ఉన్నారేమో, అయ్యా వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికున్న ప్రభా ప్రతి ఒక్క ఇబ్బంది నుంచి వారికి విడుదల దయచేయండి. అప్పుల్లో ఉన్న వారికి విడుదల, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం మీరు దయచేయండి. అయ్యా కోర్టు కేసుల్లో బాధపడుతున్న వారికి అయ్యా ఇదిగో తండ్రి వారికి విజయాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించండి. అయ్యా రోగాలతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగును గాక. తండ్రి నీకే స్తోత్రాలు ప్రభా. బిడ్డలందరూ నాయన ఎగ్జామ్స్ రాస్తున్నారు. అయ్యా వారికి మంచి తెలివి, జ్ఞానము, అయ్యా జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. ఎగ్జామ్స్ అన్నిట్లో కూడా గొప్ప విజయం వారికి అనుగ్రహించబడునుగాక తండ్రి నాయన. అలాగే నా ప్రభ యవనస్తులు వివాహ వయసు వచ్చిన వారికి మంచి భాగస్వాములను అనుగ్రహించండి. సేవ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే వారి సేవలో, వారి పరిచర్యలో మీరు సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసన దీవించమని, ఈ దినం ఎవరైతే మ్యారేజ్ డేస్, బాడీస్ జరిగిస్తున్నారో వారి యొక్క జీవితాల్లో ప్రభువా అయ్యా నీ గొప్ప కార్యాలు జరుగును గాక. నిండైన ఆశీర్వాదాలతో వారు నింపండి. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాలతో వారు నడిపించండి.
ప్రభువా నాయన, ఈ దినము ఆరంభము నుండి ముగింపు వరకు నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.